99 టీవీలో ఈ కిరణ్ రాయల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్లు కిరణ్ రాయల్ ఫేస్ ఫీలింగ్ చూడాలయ్యా, నవ్వి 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 పొట్ట చెక్కలే నవ్వి నవ్వి చేస్తారు. అతను కూడా నిజంగా ఈ యొక్క మార్పులు అయ్యి అని ఏదేదో చెప్తా ఉన్నారు. కానీ అంతిమంగా 99 tv రాక్స్ ఇక్కడ, కిరణ్ రాయల్ షాక్స్. నిజంగా అదరగొట్టేశాడు. అతను అడిగిన దానికి కిరణ్ రాయల్ అని అతను సమాధానం చెప్పలేక అల్లాడిపోయి ఏం చెప్పాలో తెలియక చితికిపోయిందయ్యా చిన్న గుండె అనిపించింది నాకు. ఒకసారి చూడండి,
నుంచి అయితే ఇష్యూ అవుతున్నది. కిరణ్ మీతో మాట్లాడతారట. Thank you so much Umesh Chandra గారు స్పందించినందుకు. ఓకే కిరణ్, అసలు ఎవరు ఈ లక్ష్మి?
ఇప్పుడు చూడండి
ఎవరు? ఆవిడకి మీకు ఉన్న సంబంధం ఏంటి? ఎప్పుడు పరిచయం? అసలు ఈ స్టోరీ ఏంటి?
ఫేస్ ఫీలింగ్ చూడు.
కిరణ్ వినిపిస్తుందా?
సార్ ఒక 2 నిమిషాలు వేరే వాళ్ళు వచ్చారు, మాట్లాడి మళ్ళీ సార్ ఒకటి
ఒక్క నిమిషం, మీరు కంప్లీట్ చేసి అంటే చేసి వెళ్ళిపోండి. నాకు 2-3 పాయింట్లే.
ఇదొకటి. రెండోది
ఈ విషయంలో ఎంతవరకైనా న్యాయ పోరాటం చేస్తాం.
అడిగిన క్వశ్చన్ ఏంటి, న్యాయ పోరాటం చేస్తాడంట. సరే ఇంకొకటి అడిగాడు.
అందుకు చాలా పరిచయం
ఓకే, ఎప్పటి నుంచి పరిచయం?
2013 నుంచి.
దీని తర్వాత ఇంకొకటి వస్తుంది.
ఓకే, ఏమైనా సహజీవనం ఏమైనా సాగిస్తున్నారా? అది అలాంటివి ఏం లేవా? కిరణ్,
అంటే న్యాయ పోరాటం చేస్తాడంట, అడిగిన దానికి సమాధానం చెప్పుకోలేక వస్తుంటే చూసారు వెళ్ళిపోయాడు అక్కడ.
కిరణ్ వినిపిస్తుందా?
ఇక్కడ అతను మీడియాని ఫేస్ చేయడానికి కూడా భయపడతా ఉన్నాడు.
ఇది కిరణ్.
నిన్న వచ్చేసేలేకి మీడియాని ఫేస్ చేసుకుంటూ వాళ్ళ కుమారుణ్ణి భయపెట్టి, ఎవరైతే సంబంధిత మహిళ వల్ల కుమారుణ్ణి భయపెట్టి ఏదేదో ఫేక్ వార్తలు అవి తీసుకొచ్చి వైసీపీ ఎట్ట చేసింది ఇట్ట చేసింది అది ఇది అని చెప్పి రచ్చరంబోలా చేశాడు. ఈరోజు మీడియా వాళ్ళు అడిగేదాన్ని సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఇది 99 tv అనేది అఫ్కోర్స్ వాళ్ళ మీడియా. పవన్ కళ్యాణ్ గారిని లేపి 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 ఎక్కడో కూర్చోబెట్టే మీడియా. అటువంటి దాంట్లో తన సొంత తన పార్టీకి సంబంధించిన మీడియా దాంట్లోనే సమాధానం చెప్పలేకపోయాడు. ఇక్కడ ఆయన అడిగింది రెండే రెండు, ఆ లక్ష్మి అనే మహిళ నీకు ఎలా తెలుసు? సమాధానం లేదు. 2013 నుంచి పరిచయం, చిట్టీలేస్త పరిచయం, ఏదో అప్పు గిప్పు అది ఇది అని చెప్పి అన్నాడు. సూటిగా మొట్టమొదటిసారి చెప్పలేకపోయాడు, కవర్ చేసుకునే విధంగా చెప్పాడు. రెండోది వచ్చేసరికి క్లియర్గా సహజీవనం ఏంటి, అమ్మాయితో ఉందా అని అడిగితే సమాధానం లేదు, వెళ్ళిపోయాడు. ఇతను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాల్సినంత స్థాయి ఉందా? స్థాయి ఉందా? చిట్రెడ్డి అంట.
చిట్టి చిట్టి చేసేస్తారు ఇంకా తిరుపతిలో కానీ నువ్వు తిరిగితే. లేదు, నీ పొలిటికల్ లైఫ్ అనేది పోయింది. నువ్వు చేసిన అధిక ప్రసంగాలు, అతి వ్యవహారాలు అయిపోయింది, అయిపోయింది. గూండాలు, వైసీపీ అద్ది ఇదని చెప్పి రెచ్చిపోయిన నీ ప్రసంగాలు మాటలిని ఏదైతే ఏబిఎన్ డిబేటు, లేకపోతే TV5 డిబేట్లో, లేకపోతే 99 TV డిబేట్లో ఇట్లా కూర్చోబెట్టి విచ్చలవిడిగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని నీ చేత అనరాని మాటలు అనిపించి ఈరోజు నువ్వు చేస్తున్న హడావుడి చూస్తుంటే నీలాంటి వాడికి అవసరమారా బాబు ఇవన్నీ అనిపిస్తుంది. అవసరమా? నమ్మినటువంటి మహిళను మోసం చేసావు. సహజీవనం పేరిట ఒక అమాయక మహిళకి లేనిపోని మాటలు చెప్పి నైఫ్, వైఫ్, కైఫ్, లైఫ్ ఇయ్యా నువ్వు చెప్పేది. ఇయ్యా జనాలకు నువ్వా ఒక ప్రజాప్రతినిధివి? నువ్వా? మీ జనసేన పార్టీలో ఎంతమంది ఇటువంటి వాళ్ళకి లైఫ్ ఇచ్చేది? ఆ పృథ్వీ, తర్వాత జానీ, తర్వాత నువ్వు, ఆఖరి యూట్యూబర్లుగా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మీ జనసేన పార్టీలో నీచాతి నీచంగా ప్రదర్శించుకుని జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ జనసేన పార్టీలో మొత్తం కామాంధులే ఉంటారా? ఎంతమంది మహిళల్ని వేధింపులకు గురి చేశారు? పవన్ కళ్యాణ్ గారు అమ్మాయిల వైపు చూస్తే కన్నెత్తి చూస్తే కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా అన్నారు. ఏమైపోయింది? యథా రాజా తదా ప్రజ అన్నట్ట ఏమైపోయింది? ఇతని మీద ఇంకా చర్యలు తీసుకోవట్లేదు ఎందుకు? పైకి తెలుసు, ఏం తెలుసు? ఫోన్లో అంటే ఫోన్లో డేటా ఉంటే అది నిజమా కదా? ఏంటి ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నారు చేయట్లేదా? చేసేది ఉందా లేదా? ఇటువంటి వ్యక్తిని ప్రోత్సహించి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని మీరు ఏం మెసేజ్ ఇద్దామని? నిజంగా ఇటువంటి చీప్ క్యారెక్టర్ వ్యక్తుల్ని ప్రజాస్వామ్యంలో ప్రజల ప్రతినిధిగా ఎన్నుకుంటారా, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారా, లేకపోతే పార్టీల్లో నిలబెట్టుకుంటారా? ఇవన్నీ ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, పార్టీకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. ప్రజలు అతన్ని తీసి మురుగుంతలు వేసి పడేశారు. ఇక పార్టీకి సంబంధించిన ఇష్యూ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అది కూడా చెప్పండి. ఇతన్ని సస్పెండ్ చేస్తారా చేయరా? ఇంకెన్నాళ్ళు ఇటువంటి వ్యక్తులు ప్రోత్సహిస్తారా? పోనీ మా పార్టీ ఎలాగే ఉంటుందని చెప్పి జనాల్ని అర్థం చేసుకోవాలని చెప్తారా? నాగబాబు గారు ఏంటి పరిస్థితి?